ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం అయితే ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి? తల్లి, చూడగానే ఎలాంటి సందేహం లేకుండా ఈ డబ్బుని తాకు, నీకు కావలసిన డబ్బు వర్షం నేను కురిపిస్తాను కదా. ఈ ఒక్క మాట బాబాగారు చెప్పి మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ సందేశం ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశాన్ని మనకు ఎలా వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు చూడగానే ఈ ధనాన్ని తాకు, నీకు కావలసిన డబ్బు వర్షం నేను కురిపిస్తాను బిడ్డ, దానికి కావలసిన మార్గాన్ని కూడా నేను చూపిస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారు కదా. అది ఏంటంటే, నువ్వు ఎప్పుడూ నన్ను కోరుకుంటూ ఉంటావు, బాబా అడుగు బయట పెట్టాలంటే డబ్బుతో కూడి ఉండాలి, నా చేతిలో చిల్లి గవ్వలేదు, ఎప్పుడు ఏది కావాలన్నా డబ్బు అవసరం, నేను ఎంత సంపాదించినా సరే ఏదో ఒక ఖర్చులతో ఖర్చు అయిపోతూ ఉంది. 10 రూపాయలు ఎత్తి పెడదాము అనుకునే లోపల ఖర్చులు తరుముకొస్తున్నాయి, ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ. ఏం చెయ్యను బాబా, నా డబ్బు ఆదాయం పెరిగే దారి లేదా, ఖర్చులు తగ్గే ఒక ఉపాయము లేదా, ఏదో ఒకటి చెయ్యి బాబా. నేను అందరిలా అన్ని ఆశలు తీర్చుకునేదానిలా తీర్చుకోలేకపోతున్నాను. నా పిల్లల్ని చదివించుకుందాము అంటే నా భార్య బిడ్డల్ని ఆనందంగా ఆనందంగా చూసుకునేదెలా? ప్రతిరోజు నన్ను కోరుతూ వెంటాడుతూ ఉన్నావు, వేడుకుంటూ ఉన్నావు. నీ కుటుంబాన్ని నువ్వు సక్రమంగా నడిపించలేకపోతున్నాను అనే నీ భావన కానీ అది తప్పైన విషయం నాయనా. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు ఎంతైతే ఉంటుందో దాంతో సర్దుకునేవాడే నిజమైన మనిషి. ఎప్పుడూ కూడా నీకు ఇంత కావాలి, ఇంత ఇవ్వాలి అనేది భగవంతుడికి తెలుసు. అలా కాకుండా నేను వాళ్ళలా ఎదగాలి, వాళ్ళలా నాకు ఇంత కావాలి అంత కావాలి అంటే అది రాదు కదా. భగవంతుడు మనకు రాసి పెట్టింది ఏదైతే ఉంటుందో అది తప్పకుండా వస్తుంది. కానీ నువ్వు కష్టం చేస్తున్నావు, ఆ కష్టానికి తగ్గ ఫలితం రావటం లేదు. డబ్బులు వచ్చినా దానికి తగ్గట్టు ఖర్చులు వచ్చి చేతిలోనే డబ్బులు చిల్లి గవ్వ లేకుండా ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉంటేనే కదా అదే కదా తల్లి నీ బాధ, నాకు అర్థమవుతుంది. కాలు బయట పెట్టాలి అంటే డబ్బులతో కూడి ప్రతి ఒక్కటి నువ్వు డబ్బుతోనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క శుభకార్యానికి పోవాలి అన్నా డబ్బులే. ఏదో ఒక ఖర్చులు ఏం చెయ్యాలో తెలియక సతమతమైపోతూ అలవటించిపోతున్నావు కదమ్మా. ఎవరికీ సర్ది చెప్పుకోలేక, సమర్థించలేక కుటుంబంలో నువ్వు కొంచెం నిందల పాలు కూడా అయిపోతున్నావు. ఇదంతా నీకు అర్థమవుతుంది. నీ ఆదాయం పెరిగే కొద్దీ నీ చేతుల్లోనే ఉంది. నీ ఆదాయం ఏ విధంగా పెంచుకోవాలి అనేది నీ చేతుల్లోనే ఉంది తల్లి. అది ఏంటి అంటే కష్టపడి పనిచేయటం. అందరిలాగా ప్రతి పని కూడా నేను చేస్తున్నాను. అందరిలాగా నా చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోతుంది బాబా. ఒక్కొక్క వేలుకి ఒక్కొక్క చోటికి వెళ్ళి తిరగాలి అని కోరిక ఉంటుంది. నోట్లో ఏదైనా కొని వేసుకోవాలని కూడా నాకు అనిపిస్తుంది. కానీ నా బిడ్డలకే ఖర్చు పెట్టలేకపోతున్నానే. నేను ఏదైనా తీసుకుంటే ఆ డబ్బు ఎలా నిలుస్తుంది నాకు, వాళ్ళకి తక్కువైపోతుంది కదా, ఒకటి తీసుకువెళ్ళవచ్చా కదా అనే ఆలోచన వస్తుంది అని నువ్వు అనుకోవచ్చు తల్లి. సగటు మనిషివి, ఒక స్వభావం అనేది నీలో కూడా ఉంటుంది కదా. ఇది ఎంత ఉత్తమమైన ఒక లక్షణము అంటే, డబ్బులతో నువ్వు తృప్తి పడకుండా నీ కుటుంబంతో నీ భార్య బిడ్డలకి తృప్తిపరచాలని ఒక మంచి విషయమేనాయన ఇది. ఇలాంటి మంచి మనసు ఉన్న నీకు మంచి కాకుండా చెడు ఎలా వస్తుంది చెప్పు? తప్పకుండా నీ మంచి మనసే నీకు మంచి దారి చూపిస్తుంది. అంటే నువ్వు చూసే ఉద్యోగంలో, నువ్వు చేసే పనిలో నీకు ఇంక్రిమెంట్లు పెరగటం కానీ మంచి లాభాలు నీ వ్యాపారాలలో తప్పకుండా కలుగుతాయి. కానీ దానికి కావలసింది కొంత సమయం అనేది ఉంటుంది. ఆ సమయం తొందరగా రావాలి అని బాబాని వేడుకుంటే నువ్వు ఈరోజు గురువారం కదా, ఈ రోజు నుంచే ఆరంభించు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని నువ్వు 108 సార్లు పఠించు తల్లి. ఆ 108 సార్లు పఠించాల్సిన మంత్రం ఏమిటంటే, ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః, ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ నమః. అలా ఈ మంత్రాన్ని 11 రోజుల పాటు 108 సార్లు ఖచ్చితంగా పఠించండి ఫ్రెండ్స్. 108 సార్లు మీరు ఈ ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః, ఓం శ్రీ సాయి లక్ష్మీ నారాయణ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించడం వల్ల ధన అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. ధనం అనేది మీకు దినదినాభివృద్ధిగా పెరగటం మీరే గమనిస్తారు. ఈ మంత్రం అనేది మనం నారాయణుని మంత్రాన్ని జపిస్తున్నాం. నారాయణుని మనసులో ఉన్న లక్ష్మీదేవి యొక్క రూపం మనకు లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలగాలి అంటే ఈ యొక్క మంత్రం అనేది మీరు ప్రతిరోజు 108 సార్లు పఠించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లోనే నివాసం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇది మీరు దేవుడింట్లోనే పఠించాలా అంటే ఏం అవసరం లేదండి. మీరు నీట్గా స్నానం చేసి కూర్చొని బయట హాల్లోనైనా సరే మౌనంగా మనస్ఫూర్తిగా నారాయణుని మనసులో తలుచుకొని, సాయిబాబాని మనసులో తలుచుకొని ఒక 3 నిమిషాలు కానీ ఒక 4 నిమిషాలు కానీ కౌంటింగ్ అనేది తెలియనప్పుడు ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు టైం అనేది పెట్టేసుకొని ఈ మంత్రం అనేది పఠించండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి మీకు ఎలాంటి అప్పులున్నా తొలగిపోయి మీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఇదేనండి బాబాగారు చెప్పే సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.